ఇగుర్లు మాడుతున్నాయి, ఇగుర్లు మాడుతున్నాయి, ఎర్ర నల్లి, ఇగుర్లు ఎర్రగా పోతున్నాయి, ఎర్ర నల్లి, ఎర్రగా పోతే ఎర్ర నల్లే బాబు. ఇగుర్లు మాడేది తామర పురుగు వల్ల, ఎల్లో త్రిప్స్ కానీ బ్లాక్ త్రిప్స్ కానీ సకింగ్ చేయడం వల్ల ఇగుర్లు మాడతాయి. ఇగుర్లు మాడిపోయి ఎర్రగా రావడం వల్ల ఎర్ర నల్లి సకింగ్ చేసినట్టు కాదు. ఎర్ర నల్లి సకింగ్ చేస్తే ఆకు కిందకు తిరుగుతుంది. నల్లి ఎక్కువైనా ముదురు ఆకుల మీదే ఎక్కువ సకింగ్ చేస్తూ ఉంటుంది. హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసరికి నల్లి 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 ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా సకింగ్ చేస్తుంది, దాని నివారణ చర్యలు ఏంటి మాట్లాడుకుందాం. ఇప్పుడు వచ్చేసరికి నల్లి ఎన్ని రకాలుగా ఉంటుందంటే ఎర్ర నల్లి, తెల్ల నల్లి, పసుపు నల్లి, మూడు రకాలుగా ఉంటుందండి. ఎర్ర నల్లి, తెల్ల నల్లి, పసుపు నల్లి, మూడు రకాలుగా ఉంటుంది. ఈ నల్లి జాతులు మూడు రకాలుగా ఉంటాయి కాబట్టి వీటిని ఎలా గుర్తించాలంటే, నల్లి మనకి సకింగ్ చేసినప్పుడు ఆకు కిందకు తిరుగుతుంటుంది, కిందకు తిరిగి ఉంటుంది. అంటే బోర్లించిన పడవ మాదిరిగా ఉంటుంది అంటారు. దానికి కరెక్ట్గా చెప్పాలంటే బోర్లించిన పడవ మాదిరిగా ఉంటుంది ఆ నల్లి సకింగ్ చేసినప్పుడు. అది ఎర్ర నల్లి అయినా, పసుపు నల్లి అయినా, తెల్ల నల్లి అయినా, ఏ నల్లి సకింగ్ చేసినా ఆకు కిందకే తిరిగి ఉంటుంది. ఓకేనా? పైకి తిరిగితే మాత్రం నల్లి కాదు. ఇది ఎన్నోసార్లు చెబుతున్నా, మళ్ళీ ఫోన్ చేసి కూడా అదే అడుగుతున్నారు. ఆ నల్లి సకింగ్ చేస్తే మాత్రం ఆకు కిందకు తిరిగి బోర్లించిన పడవ ఆకారంలో ఉంటుంది. తర్వాత వచ్చేసరికి ఈ నల్లి ఎక్కువ ఎక్కడ సకింగ్ చేస్తుందంటే ముదురు ఆకులనే అటాక్ చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద ముదురు ఆకులు ఉంటాయి కదా, లేత ఆకుల మీద తామర పురుగు, దోమ ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తాయి. నల్లి అనేది ముదురు ఆకుల మీదే, కింద ఉన్న ఆకుల మీద ఎక్కువ అటాక్ చూపిస్తుంది. కాబట్టి కింద ఉన్న ఆకులే మనకి బోర్లించిన పడవలాగా ఉంటాయి, కొద్దిగా ముందుకిట్ట సాగి ఉంటాయి. ఆకు ఎంత ఉంటే ఇంత ఇంత అయింది సకింగ్ చేసినాక ముందుకు సాగి ఉంటుంది. ముదురు ఆకుల మీదే అటాక్ చేస్తుంది. అప్పటికి నువ్వు మందు కొట్టకపోతే అవి లేత ఆకుల మీద అక్కడ రసం అయిపోయిన తర్వాత లేత ఆకుల మీదకి వస్తుంది అనమాట. ఓకేనా? ముదురు ఆకుల మీద సకింగ్ చేసి ఆకు కిందకి తిరిగినప్పుడే మనం మందు కొట్టుకోవాలి. అక్కడ కూడా కొట్టకపోతే అది లేత ఆకుల మీదకి తర్వాత వస్తుంది, మొక్క అంతా వ్యాపిస్తుంది అప్పుడు. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ముదురు ఆకుల మీద సకింగ్ చేస్తుంది. మనం మందు కొట్టుకునేటప్పుడు మన ముదురు ఆకులు తగిలేటట్టు, ముదురు ఆకు కింద భాగానికి కొద్దిగా తగిలేటట్టు కొట్టుకోవాలన్నమాట. అంటే ఆకు బాగా తడిసేటట్టు కొట్టుకోవాలి. ఇవి నల్లి కోసం మనం మందులు కొట్టేటప్పుడు ఆ కింద ఆకులు బాగా తగిలేటట్టు, ఆకు కింద భాగం కూడా తగిలేటట్టు కొట్టుకోవాలి మందుని. సామాన్యంగా ఈ నల్లి మనకు కంటికి కనిపించదండి. సెల్లు మీద కొట్టినప్పుడు ఎక్కువ పడేదంతా త్రిప్స్ పడతాయి. సెల్లు మీద కొట్టినా, వైట్ పేపర్ మీద కొట్టినా త్రిప్స్ పడతాయి. కానీ మనకి నల్లి సామాన్యంగా కంటికి కనిపించదు. భూతద్దం పెట్టి ఆకు ఇట్లా కిందకు మడసకపోయి ఉన్న ఆకుని తీసి భూతద్దం పెట్టి చూస్తే కానీ మనకి తెల్ల నల్లే, ఎర్ర నల్లే, పసుపు నల్లే తెలియదు. సామాన్యంగా సెల్లు మీద కొడితే పడేదంతా తామర పురుగు, నల్లి పడదు. ఓకేనా? ఇది కంటికి కనిపించదు దాదాపుగా. మీరు మళ్ళీ ఇంకో డౌట్, మెయిన్ డౌట్ వచ్చేది ఫస్టే చదువుదాం అనుకున్నా. మెయిన్ డౌట్ వచ్చేసరికి ఇగుర్లు మారుతున్నాయి, ఇగుర్లు మారుతున్నాయి, ఎర్ర నల్లి, ఇగుర్లు ఎర్రగా పోతున్నాయి, ఎర్ర నల్లి, ఎర్రగా పోతే ఎర్ర నల్లే కాదురా బాబు. ఇగుర్లు మాడేది తామర పురుగు వల్ల, ఎల్లో త్రిప్స్ కానీ బ్లాక్ త్రిప్స్ కానీ సకింగ్ చేయడం వల్ల ఇగుర్లు మాడతాయి. ఇగుర్లు మాడిపోయి ఎర్రగా రావడం వల్ల ఎర్ర నల్లి సకింగ్ చేసినట్టు కాదు. ఎర్ర నల్లి సకింగ్ చేస్తే ఆకు కిందకు తిరుగుతుంది. నల్లి ఎక్కువైనా ముదురు ఆకుల మీదే ఎక్కువ సకింగ్ చేస్తూ ఉంటుంది. ఓకేనా? ఆ ఇగుర్లు మాడంగానే ఎర్ర నల్లి కాదు, తామర పురుగు, బ్లాక్ త్రిప్స్ కానీ ఎల్లో త్రిప్స్ కానీ. మనం కొట్టేటప్పుడు ఖచ్చితంగా డోసు తెలుసుకొని కొట్టనండి. డోసు ఎక్కువైతే మాత్రం ఖచ్చితంగా ఆకులు మాడితే ఫ్లవర్ డ్రాప్ అయిద్ది, కొద్దిగా ఇది హార్డ్కి వస్తాయి మొక్కలు. ఖచ్చితంగా డోసు ఎంత కంపెనీ రికమెండ్ చేస్తే అంతే కొట్టండి నల్లి మందులు మాత్రం. తర్వాత ఈ నల్లి ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి అటాక్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత కొట్టేటప్పుడు మనం ఆకు కింద తడిచేటట్టు చూడండి. నల్లి మందులు కొట్టేటప్పుడు ఒకే టెక్నికల్ రిపీట్ చేయబాకండి. ఒకే టెక్నికల్ రిపీట్ చేసినా రెసిస్టెన్స్ పవర్ పెరుగుతూ ఉంటుంది ఆ నల్లికి. సో ఒకసారి హెగ్జిథైజోక్స్ కొడితే ఇంకోసారి ఫెన్పర్ ఎక్స్మెట్కి వెళ్ళండి, లేదు Oberon టెక్నికల్ ఇంకోసారి వెళ్ళండి, లేదు abacin టెక్నికల్ ఒకసారి వెళ్ళండి. అంటే ఒకే టెక్నికల్ రిపీట్ చేయకుండా టెక్నికల్ మార్చుకుంటా మార్చుకుంటా వెళ్ళాలి ఈ నల్లి మందులు కొట్టేటప్పుడు. తర్వాత ప్రతిసారి కొట్టేటప్పుడు ఆకు కిందకు తిరుగుంటుంది కాబట్టి మందు సరిగ్గా తగలదు కాబట్టి గమ్ము లాంటిది వాడండి. గమ్ము లాంటిది వాడితే కొద్దిగా ఆకు అంటుకొని ఉండిద్ది కాబట్టి ఆ గమ్ము వాడటం చాలా సేఫ్టీ ఇట్లా ఈ నల్లికి మనం మందులు కొట్టేటప్పుడు. తర్వాత వచ్చేసరికి ఈ నల్లి స్టార్టింగ్ స్టేజ్లో ఏమేమి మందులు కొట్టుకోవాలంటే బ్లాక్ సల్ఫర్ తక్కువగా అక్కడొక మొక్క అక్కడొక మొక్క చేలు అక్కడొక మొక్క అక్కడొక మొక్క ఉన్నప్పుడు బ్లాక్ సల్ఫర్ మిట్టు ఈ రెండు కాంబినేషన్ నెంబర్ 1గా పనిచేసింది. కొద్దిగా పెరుగుతున్నప్పుడు ఇది ప్రాపర్ గేట్ అంటే omite, తక్కువ స్టేజ్లో ఉన్నప్పుడు బ్లాక్ సల్ఫర్ మిట్టు ఇట్లాంటివి బాగా పనిచేస్తాయి. కొద్దిగా పెరుగుతున్నప్పుడు omite టెక్నికల్ బాగా పనిచేస్తుంది. తర్వాత అట్ట కాదయా హెవీగా ఉన్నాయి నాకు 2-3 కాంబినేషన్లు చెప్పంటావా, చెప్తాను. ఫస్ట్ ఈ నల్లి గుడ్ల మీద లార్వాల మీద పనిచేసే టెక్నికల్ మంచి టెక్నికల్ ఏదంటే హెగ్జిథైజాక్స్ అంటే మెయిడెన్ అంటారు, endurer అంటారు. ఆ గుడ్లు లార్వాల మీద నెంబర్ 1గా బాగా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసరికి ఇది Oberon టెక్నికల్ స్పైరోమెసిఫెన్ అంటే Oberon, అది కూడా గుడ్లు లార్వా అడల్ట్ మూడింటి మీద పనిచేస్తుంది స్పైరోమెసిఫెన్ అనేది. తర్వాత వచ్చేసరికి ఇంకో టెక్నికల్ వచ్చేసి abacin. Abacin ఎందుకు పనిచేస్తుంది అంటే abacin అడల్ట్స్ మీద బాగా పనిచేస్తుంది. కొంచెం నాక్డౌన్ అంటే తొందరగా అటాకింగ్ తగ్గుతుంది అనమాట. నల్లి అటాకింగ్ అనేది తొందరగా తగ్గుతుంది, తొందరగా పనిచేస్తుంది నల్లి మీద abacin అనేది కానీ. తర్వాత ఫెర్న్పైరాక్సిమెంట్ అనేది కూడా అంటే mitigate టెక్నికల్. ఇప్పుడు 4 టెక్నికల్ చెప్పాను గుర్తుంది కదా. ప్రాపర్ గేట్ అంటే omite బాగానే పనిచేస్తుంది, abacin బాగానే పనిచేస్తుంది. తర్వాత వచ్చేసరికి స్పైరోమెసిఫెన్ Oberon బాగానే పనిచేస్తుంది, హెగ్జిథైజాక్స్ endurer బాగానే పనిచేస్తుంది. తర్వాత వచ్చేసరికి పాత ముందైన డైకోఫాల్ అనేది కూడా దీని మీద బాగా పనిచేస్తుంది. డైకోఫాల్ ఇప్పుడు దాదాపుగా దొరకట్లేదు. డైకోఫాల్ దొరికినా కానీ తీసుకోండి. నల్లి కింద నల్లి ఆకు కిందకు ముడుచుకుపోయి ఉన్నప్పుడు మాత్రమే ఇప్పుడు నేను చెప్పే మందులు కొట్టుకోండి. ఆకు పైకి ముడుచుకుంది నల్లి నల్లి అనమాకండి. లేత చిగుర్లు మాడిపోతున్నాయి నల్లి నల్లి అనమాకండి. లేత చిగుర్లు మాడినా కానీ అది thrips, black thrips, yellow thrips, black thrips వల్ల లేత చిగుర్లు మాడతాయి సకింగ్ చేయటం వల్ల. ఇది నల్లి ఎప్పుడైనా ముదురు ఆకుల మీదే అటాక్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత వచ్చేసరికి వీటి డోసులు ఎక్కువ మాత్రం కొట్టబాకండి. డోసులు ఎక్కువ కొడితే మాత్రం ఖచ్చితంగా మీ పంట హార్డ్కి వస్తుంది, ఫ్లవర్ ఉంటే ఫ్లవర్ డ్రాప్ అయిపోతుంది. అందులో బెట్ట మీద కూడా కొట్టకూడదు ఈ మందులు, మర్చిపోయా. బెట్టగా ఉన్నప్పుడు కూడా ఈ నల్లి మందులు ఎక్కువగా కొట్టకూడదు, ఓకేనా.
తర్వాత వచ్చేసరికి డోసు ఎక్కువ కూడదు. డోసులో చెప్పమంటారా? ఇప్పుడు abacin వచ్చేసరికి 150 ml దాదాపుగా దాటకూడదు, 150 ml అటుకు వస్తుంది దాటితే. తర్వాత Oberon 200 ml కొట్టుకోవాలి ఎకరాకి, అది కూడా దాటకాకండి. హెగ్జిథైజాక్స్ 400 ml దాకా కొట్టుకోవచ్చు, 300 నుంచి 400 ml, 400 ml దాటకూడదు endurer అనేది. తర్వాత వచ్చేసరికి బ్లాక్ సల్ఫర్ స్టార్టింగ్ స్టేజ్లో చెప్పానుగా కొట్టుకోమని, బ్లాక్ సల్ఫర్ అర కేజీ నుంచి 600 దాకా కొట్టుకోవచ్చు, దానికి మించి దాటకూడదు. తర్వాత వచ్చేసరికి డైకోఫాల్ 500 నుంచి 1000 దాకా కొట్టుకోవచ్చు, ఎందుకంటే పాత మందు కదా, అంత ఎఫెక్ట్ ఉండదు. డైకోఫాల్ బాగా పనిచేస్తుంది, దొరికితే మాత్రం డైకోఫాల్ ప్రిఫర్ చేయండి. ఆ బ్లాక్ సల్ఫర్ తర్వాత డైకోఫాల్కి వెళ్ళండి, దొరికితే డైకోఫాల్ పెద్ద పెద్ద పేట, గుంటూరు ఈ టైప్లో దొరుకుతుంది. డైకోఫాల్ దొరికితే డైకోఫాల్కి వెళ్ళండి, అది కూడా 500 నుంచి 1000 ml దాకా కొట్టుకోవచ్చు పర్ ఎకరా. ఈ డోసులు పెరగనివ్వకండి, డోసు పెరిగితే మాత్రం ఫ్లవర్ డ్రాప్ అవుతుంది, అంటే హార్డ్కి వస్తాయి మొక్కలు. నల్లి మందులు కరెక్ట్ డోసులే కొట్టుకోండి. ఈ తొడాలు రాలుతున్నాయి, తొడాలు రాలుతున్నాయి అని చాలా మంది అంటారు. తొడాలు ఎందుకు రాలుతున్నాయి? నల్లి మందులు ceasemit ఇట్లాంటివి ఎక్కువ కొట్టుకుంటే తొడాలు రాలుతూ ఉంటాయి. బాగా హెవీగా ఉన్నప్పుడు కూడా ceasemit కొట్టుకోండి, ceasemit కూడా కింద నల్లికి బాగా పనిచేస్తుంది, అది కూడా మంచి టెక్నికలే. ప్రాపర్ గేట్ కలిసి ఉండిద్ది, తర్వాత ఎగ్జిథైజాక్స్ రెండు కలిసి ఉంటాయి, మంచి టెక్నికలే. డోస్ మాత్రం పెంచుకోబాకండి, అది కూడా ceasemit కూడా 400 ml లోపే కొట్టుకోండి. తొడాలు రాలుతాయి. నేను లాస్ట్ ఇయర్ కొట్టినప్పుడు తొడాలు బాగా రాలినాయి, ఎందుకంటే డోస్ ఎక్కువ కొట్టా. సో డోసులు ఎక్కువ మాత్రం ఎక్కువ కొట్టుకోబాకండి.